ఇక డీటెయిల్స్ చూస్తే రాజోల్లో స్థానిక ఉన్నత పాఠశాల వద్ద తుఫాన్ సందర్భంగా ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని బీజేపీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పునరావాస కేంద్రంలో సౌకర్యాలన్నీ బాగున్నాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తుఫాన్ ఎదుర్కొనే చర్యలను సమర్థవంతంగా నిర్వహించిందన్నారు. ప్రభుత్వం ముందస్తు చర్యల్లో భాగంగా ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదన్నారు. తుఫాన్కు సంబంధించి ప్రభుత్వం జిల్లాలకు ముందుగానే నిధులు విడుదల చేస్తుందన్నారు. జిల్లాకు ఒక ప్రత్యేక అధికారిని నియమించి ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తుందన్నారు. తుఫాను వల్ల నష్టపోయిన బాధితులకు 25 కేజీల బియ్యం, 1 కేజీ కందిపప్పు అందిస్తామన్నారు. మత్స్యకారులకు, చేనేతలకు మరో 25 కేజీల బియ్యాన్ని అదనంగా ఇస్తామన్నారు.
హైట్ చేయాలి సార్. ఒకప్పుడు ఏంటంటే హైట్లో ఉండేది.
మీరు ఎక్కడ ఆటలాడిస్తున్నారు ఫ్రీగా?
ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ ఒక 4 పోర్ట్ చేసుకుని ఇక్కడ ఏళ్ళ సపోర్ట్ తీసుకుని ఒక 10 ఫీట్లు ఇసుక వేసుకుని పిల్లలకి ఇబ్బంది లేదు. ప్రస్తుతానికి మాత్రం వాళ్ళ వరకు వర్కౌట్ అవుతుందండి. మనం మొత్తం ఉపయోగించుకోవాలంటే మాత్రం అది కొంచెం హైట్ చేయవలసిన పరిస్థితి సార్. అది వేస్తే మనం టోటల్గా ట్రాక్ ఈవెంట్స్ ఇవన్నీ ఉంటాయి.
పిల్లలు ఆడడానికి అవకాశం ఉందా? ఆడుకునే పిల్లలు ఉన్నారా? ఉన్నారు కానీ నేషనల్ కూడా అదే గ్రౌండ్ చూసాను నేను, చూస్తే ఊటీలా ఉంది.
అవును సార్, అవును. అవునండి. వర్షాకాలం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది సార్.
వేసవకాలం పర్వాలేదా?
ఒక నవంబర్ తర్వాత మళ్ళీ దాన్ని వర్కౌట్ చేయాలి. ఒక 25,000, ఒక 20,000 ఖర్చు పెడితే దాన్ని మళ్ళీ లెవెల్ చేస్తే.
అది లెవెల్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది? ఈ మోంతా తుఫాన్ యొక్క పరిస్థితుల మీద ఏ విధంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయని రాష్ట్ర పార్టీ మా ప్రధాన కార్యదర్శి ప్రసన్న గారిని, అలానే మా వేమ గారిని, నన్ను ఒక కమిటీ వేసి ఇక్కడికి వెళ్ళి విజిట్ చేయమన్నారు. ఆ సందర్భంగా ఈ ప్రాంతంలో విజిట్ చేయడంతో పాటు ఇక్కడ పునరావాస కేంద్రం ఏ విధంగా ఉంది అనే ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది. అన్ని ఏర్పాట్లు బాగున్నాయనేది, భోజనాలు, టిఫిన్ అంతా బాగా జరుగుతుందని చెప్పారు. ఏ విధమైన ఇబ్బంది లేదు. హై స్కూల్ అయితే ఇది మంచి హై స్కూలు, నేషనల్ ప్లేయర్స్కి వెళ్ళేటువంటి పరిస్థితి అని కూడా చెప్పారు. హై స్కూల్కి సంబంధించి.